అదే బెస్ట్.
నీకు బెస్ట్, హైదరాబాద్ అయితే బెస్ట్. ఏ ఎయిర్పోర్ట్లలో పనిచేయదు కదా అది. ఓన్లీ
సర్లే, నీకు రింగ్ రోడ్ పనిచేయదు, రింగ్ రోడ్ పనిచేస్తుంది.
అవుటర్ రోడ్ పనిచేయదు, ఎయిర్పోర్ట్ కూడా పనిచేయదు.
వద్దులే, వదిలే. తిను, ఊరికే తిను. చేయి పెట్టొద్దు కింద అది.
పర్మిషన్ లేదు. ఎవరైతే పెద్ద సెక్యూరిటీ
అన్నం తినాలా లేదా? డాడీ గాడు అన్నం తినాలా? డాడీ గాడురా ఎందుకు అయితే ఇది తీసుకో.
నాకు ఎయిర్పోర్ట్ పోతుంది.
అడ్రస్ పెట్టినట్టు ఇచ్చేసి నెక్స్ట్ టైం వాడు పెట్టి ట్రాక్ చేస్తాడని నా భయం.
నేను తీసుకొని
Hi friends, good morning. Good morning to all. Have a nice day. కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం.
తీసుకో సార్, ఎక్కడ కావాలి చెప్పండి. ఆ రూమ్లోనే మీకే అదంతా బంగారు పల్లె.
చిప్ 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 చిప్.
తింటావా? నేను తినేసేయాలంట.
దాన్ని మార్చేయవద్దు.
గలీజ్ చేసుకుంటున్నావు చూడు చేతికి.
ఇది ఒకటి పెట్టినాడు.
నాతో కృష్ణను అంతా అల్లరి అల్లరి చేస్తున్నావు.
ఎందుకు అలా ఏంది నా అల్ల
పారిపోతున్నా నేను, నువ్వు రావద్దు, ఒక్కదానే పోతా. సిరిట్రా, ఏ వద్దు, ఇప్పుడు డాడీ అక్కడ లేడు, పైకి పోయినాడు మరి. పైన చాలా నీకు కదమ్మా, చాలా. నువ్వు అడగొద్దు ఐసని తినప్పుడు. సరే, తినే పని అయితేనే తీసుకోవాలి. అన్నం కొనిస్తా కానీ గోని అని చూడు ఇప్పటి నుంచి. వాడైతే బాగా చదువుకుంటాడు, నువ్వు చదువుకో.
ఇంట్లో చదువుకుంటా
ఇంట్లో చదువుకుంటావు మరి నువ్వైతే. నా కొడుకు మేలుకే.
నా పేరు నా కొడుకు మా దాద మేలు.
అట్లా చేయబెడతావా? చాలా బా పోదాంపా, హ్యాండ్ వాష్ చేసుకుని
మసాలా పాట కింద దెబ్బసినాక
డాడీ దగ్గర పోదాంపా. తింటావా అది? చాలా కదా, నేను తినేస్తా.
వద్దు ఇదా ఇది పట్టుకో. నాకు దా ఒకటి కోను గుడి అంటే నేను వాతుంది తిన్నవా?
కప్ ఫాస్ట్ తినేసిన.
సినిమా
వద్దులేమా, నువ్వే తిను. అక్కడ తింటావా డాడీ దగ్గర?
నమస్తే.
డాడీ దగ్గర తినిపిస్తావా?
వద్దు, నువ్వే తిను,
నేను తినిపిస్తావా డాడీ దగ్గర? కప్ అవి పెట్టు, ఇది పెట్టేసిన, ఇటు పెట్టేదినా పోదాంపా.
నువ్వే తినాలి, నువ్వే తిను. నేను కుండు పట్టు
అది పడేస్తా. రెండు స్పూన్లు కాదులే, ఒకటి చాలు కానీ. పమేలు.
ఇదా పోదాం పా. ఎన్ని ఇది కదా మళ్ళీ పా.